హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఈరోజైతే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే టెంకాయ పుదీనా చట్నీ రెసిపీ అండి. చాలా చాలా టేస్ట్ అయితే వచ్చింది. ఒకసారి నేను చేసే విధానం మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా ఉందో ఒకసారి మీరు కూడా చెప్తారా అనుకుంటున్నాను. ఇలా మీరు కూడా ట్రై చేస్తారా అనుకుంటున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క మెథడ్లో చేస్తారు. నేనైతే ఇలా చేశాను. ఒకసారి ఎలా చేస్తానో మీరు చూసేయండి. ఫస్ట్ అయితే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. ఒక one and half tablespoon ధనియాలు తీసుకొని ఒక ద్వారగా వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. లైట్గా సిమ్లో పెట్టుకొని, ఇలా సిమ్లో పెట్టుకొని ద్వారగా వేయించుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయి తీసుకొని కారం తగినట్టు ఎండుమిర్చి అయితే తీసుకోవాలి. నేనైతే నాకు కారం తగినట్టు మేము మాకు కారం తగినట్టు మేమైతే తీసుకున్నాము. ఇదైతే నేను వేసుకున్నది ఫోర్ ఏ ఫోర్ ఎండుమిర్చి వేసుకున్నానండి. ఎందుకంటే నాకు ఇది కారం ఎక్కువ ఉంది అసలు ఎక్కువ, అందుకనేసి సో అందుకనేసి నాకు మాకు తగినట్టు నేను తీసుకున్నాను. తర్వాత అది ఒక ప్లేట్లో తీసి పెట్టుకుని సపరేట్గా. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని పెద్ద సైజు టూ టమాటోస్ తీసుకొని చిన్న చిన్న కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. చింతపండు కొంచెం తీసుకోవాలి, లైట్గా తీసుకొని అందులో వేయాలి. ఆల్రెడీ టమాటో వేసాం కదా, పులుపు ఉంటుంది, సో లైట్గా వేసుకుంటే సరిపోతుంది చింతపండు. తర్వాత అది మూత పెట్టేసి అది మగ్గాక అది సపరేట్ ప్లేట్లో తీసి పెట్టుకునేవాలి. తర్వాత చూడండి, సపరేట్ తీసి పెట్టుకున్నాను. తర్వాత అదే ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి టెంకాయ వేసుకున్నాను. టెంకాయ చిన్న చిన్న కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక లైట్గా తర్వాత పుదీనా వేసుకునేవాళ్ళు. అందులో పుదీనా వేసుకొని బాగా కలపాలి. ఇలా బాగా కలిపాక మూత మూత పెట్టుకునేవాలి. అది కూడా బాగా మగ్గాలి కదా. ఇలా బాగా మగ్గించుకోవాలి. పుదీనా బాగా మగ్గించుకొని ఇలా మగ్గిన తర్వాత అది సపరేట్ ఒక ప్లేట్లో తీసుకోవాలి. బాగా ఫ్యాన్కి ఆరబెట్టుకొని మిక్సీలో వేసుకోవాలి. వన్ బై వన్గా మిక్సీకి వేసుకోవాలి. ఫస్ట్ పుదీనా, టెంకాయ, మసాలాకు సంబంధించినంత ఫస్ట్ అవి వేసుకోవాలి. అది వేసుకున్నాక నెక్స్ట్ టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకున్నాక తగిన సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇలా వస్తుంది. చూడ్డానికి ఎంత బాగుందో కూడండి, చాలా బాగుంది. అంతే అండి, తాలింపు వేస్తే సరిపోతుంది. ఇంకా దానికి తాలింపు చేయాలి. సో నెక్స్ట్ వెళ్ళిపోదాము దానికి. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని అందులో ఆవాలు, పచ్చినిపప్పు హాఫ్ టేబుల్ స్పూన్, ఉద్దిపప్పు హాఫ్ టేబుల్ స్పూన్ అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఒక ఎండుమిరపకాయ ఒకటి వేసుకోవాలి. అది వేగాక తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అంతే అండి, తాలింపు అయితే అయిపోయింది. సో అంతే, సర్వ్ చేసుకోవడం. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్.